రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు, రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు, రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు 100 ఫీట్లు వద్దు, 100 ఫీట్లు వద్దు. We want, we want, we want.
Medchal జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మన కాపురా మండలం చెన్నపూర్ చౌరస్తాలో ఉన్నాం. చెన్నాపూర్ చౌరస్తా నుండి ఇటు వంపుగూడ వైపుగా 1.2 కిలోమీటర్ల మేర రోడ్డుకి ఇటువైపులా 100 ఫీట్. వీరు ఇప్పుడు మన మేడ్చల్ మన ఎంపీ అయినటువంటి మన ఈటల రాజేందర్ గారు ఇక్కడికి వస్తున్నారు. వారికి ఒక విజ్ఞాపన పత్రం అందించడంతో ఈటల రాజేందర్ స్వయంగా ఇక్కడికి వచ్చి వారి యొక్క సమస్యలను తెలుసుకోనున్నారు. ఇవాళ ఈటల రాజేందర్ గారి సమక్షంలో వీళ్ళు ఒక చిన్న ర్యాలీగా బయలుదేరి ఇవాళ తమ సమస్యలు ఏంటో మొరపెట్టుకునేటటువంటి పరిస్థితి. ఈటల రాజేందర్ గారు స్వయంగా ఏదైతే 100 ఫీట్ల రోడ్లో వాళ్ళు జాగాలు కోల్పోతున్నారో వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి బీజేఆర్ నగర్ బస్తీ వాసులను ఇరువైపులా బాధితులను కలుసుకుంటూ వాళ్ళను పరామర్శిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క ఎవరైతే జాగాలు కోల్పోతున్నారో వాళ్ళందరినీ స్వయంగా కలుసుకొని వాళ్ళ సమస్యను అడిగి తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి. స్వయంగా ఎంపీ ఇవాళ బీజేఆర్ నగర్ వాసుల యొక్క సమస్యలను స్వయంగా తెలుసుకుంటున్నటువంటి పరిస్థితి. బీజేఆర్ నగర్ను సందర్శించి బాధితుల సమస్యలు ఏంటి, అసలు ప్రభుత్వం ఇప్పటివరకు ఏం మాట ఇచ్చింది, 100 ఫీట్ల రోడ్డు చేసినప్పుడు మరి ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా వారికి ఇంటికి బదులు ఇల్లు ఇవ్వాలి, ప్రత్యామ్నాయ స్థలం ఇవ్వాలి, మరి ఇచ్చిందా, మరి వాళ్ళు తమ అని వాళ్ళని ప్రశ్నిస్తున్నటువంటి క్రమంలో వాళ్ళు బాధితులు తమ గోడును వెళ్ళబుచ్చుకుంటున్నటువంటి పరిస్థితి.
బీజేఆర్ నగర్ వాసులందరికీ నమస్కారం. చెన్నపురం చౌరస్తా నుంచి బీజేఆర్ నగర్ కమాన్ వరకు అవును సార్ 100 ఫీట్ల రోడ్లు చేయాలనే సంకల్పం చూడడానికి వినడానికి అందంగానే ఉంటుంది. కానీ ఈ ప్రాంతంలో జవహర్ నగర్ అనగానే పుక్కడకు ఆక్రమించుకొని వేసుకున్న ఇల్లుగా, కట్టుకున్న ఇల్లుగా భావిస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, ఆటోలు నడిపే వాళ్ళు కావచ్చు, కంపెనీలలో పనిచేసే వాళ్ళు కావచ్చు, 4 ఇళ్లల్లో బట్టలు ఉతికే వాళ్ళు కావచ్చు, 4 ఇళ్లల్లో అంట్లు తోమే వాళ్ళు కావచ్చు, మిషన్ కుట్టుకొని బతికే వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న అంటే గ్రామాలలో వాళ్ళకున్న ఆస్తుల్ని అమ్ముకొని ఈ బాలాజీ నగర్లో 60 గజాలు, 70 గజాలు, 100 గజాల లోపు భూములు కొనుక్కొని నివాసం ఉంటున్న వాళ్ళు. అంటే ఇక్కడ నిర్మించబడ్డటువంటి ఇల్లు వాళ్ళ దృష్టిలో ప్రభుత్వపరమైన స్థలాలలో అక్రమంగా కట్టుకున్న ఇల్లుగానే వాళ్ళు భావిస్తారు. కానీ పేదలు మాత్రం ఇక్కడ కొనుక్కొని కట్టుకున్న ఇల్లుగా వాస్తవంగా ఉంటుంది. నేను మీరు ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో, దరఖాస్తు ఏదైతే ఉందో తప్పకుండా నేను మాట్లాడతా. ఇవాళ మీరు ఇచ్చింది కాబట్టి. మీరు అంటున్నది చెన్నపురం చౌరస్తా నుంచి వెళ్ళి ఈ బీజాన్ కమార్ వరకు ఇక్కడ మాత్రమే 100 ఫీట్లు చేస్తున్నారు. ఇలా రాధికా వరకేమో 60 ఫీట్ల వరకే ఉంది అని మీ ఏదైతుందో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తా తప్పకుండా. రెండవది, ఒకవేళ ఇప్పుడు 80 ఫీట్లో 60 ఫీట్లో మీరు చెప్తున్నట్టుగా భూములు కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఖాళీ స్థలాలు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న ఇల్లు కోల్పోయిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ భూమికి వాల్యూ ఎంత ఉంటుందో, ఇల్లుకు వాల్యూ ఎంత ఉంటుందో అంత కంపెన్సేషన్ తప్పకుండా ఇవ్వాలనే డిమాండ్ మనం పెడదాం. అంటే పేదవాళ్ళు కాబట్టి, నోరు లేని వాళ్ళు కాబట్టి, వీళ్ళని అడిగే వాళ్ళు ఎవరు ఉంటారని చెప్పి బుల్డోజ్ చేసి మేము కూలగొడతాం, మేము రోడ్లు వేసుకుంటూ పోతామంటే తాత జాగిరి కాదు. ఇప్పటికే ఎందుకో అభివృద్ధి కావాలని అందరం కోరుకుంటున్నాం. రోడ్లు మంచిగా ఉండాల్సిందే, ఇండ్లు మంచిగా ఉండాల్సిందే, మోరీలు మంచిగా ఉండాల్సిందే, ఎవ్వరు కావట్లేము. కానీ ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ ప్రాంత వాసులతో మాట్లాడి, మరి ఇట్లా మేము రోడ్ వేయాలనుకుంటున్నాం, మీ బాధ ఏంది, వాళ్ళ బాధలు వినాలి. వాళ్ళు విన్న తర్వాత మీకు ఎట్లా అనిపిస్తో అట్లా వాళ్ళకు ఒక గుంటెడు భూమి, ఒక గజం భూమి కూడా ఎంత వాల్యూ ఉందో అంత వాల్యూ కట్టించి, వాళ్ళ ఇండ్లకు కూడా ఎంత వాల్యూ ఉందో అంత కట్టించేయాలి తప్ప ఉత్తమైన ఇవన్నీ మీరు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పి బుల్డోజ్ చేస్తే మాత్రం నేను మీ వెంట ఉంటా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఈరోజే మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఇప్పటికే హైడ్రా పేరిట అనేక మంది పేదల ఇల్లు కూల్చేసింది, పడుకునే ప్రోగ్రాం ఇచ్చినాం మేము. మూసినది పక్క పొంటి కూడా అక్కడ ఉండే వాళ్ళు కూడా కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, పళ్ళు అమ్ముకుంటోళ్ళు, రెక్కల కష్టం నమ్ముకున్న వాళ్ళు తప్ప పెద్దవాళ్ళు ఎవరు లేరు. అలాంటి ఇళ్ళకు కూడా ఇలా రివర్ బెడ్ అని చెప్పి మార్కింగ్ ఇచ్చి కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మీరు చూస్తున్నారు, హైడ్రాకు వ్యతిరేకంగా దాదాపు 3-4 నెలలుగా నేను కొట్లాడుతూనే ఉన్నా, మళ్ళీ మూసికి వ్యతిరేకంగా కొట్లాడుతూనే ఉన్నా. ఇవాళ మళ్ళీ మీ ఇట్లాంటి వాటికి తప్పకుండా మీకు అండగా ఉంటా. నేను ఉన్నంత వరకు అన్యాయం జరగకుండా చూసే బాధ్యత నాది. మీ దగ్గర కొంతమంది బ్రోకర్లు వస్తారు. బ్రోకర్లు వచ్చి ఓ మంచి రోడ్ వస్తా అని చెప్పి రంగురంగుల ప్రపంచం సూచించే ప్రయత్నం చేస్తారు. ఏ నేనే ఇస్తున్నా అంటాడు. వాళ్ళు లోపల లోపల ఎక్కడో ఇంత వానికి పైసలు ముట్టంగానే వీడి పని చేస్తారు. కాబట్టి బ్రోకర్ల మాటలు నమ్మకండి, బ్రోకర్ల మాటలు నమ్మకండి. నేను మీకు అందుబాటులో ఉంటా. పొద్దున వచ్చిన నా దగ్గరికి నేను అందుబాటులో ఉంటా. ఇది ఇప్పుడే కాబట్టి, ఇవాళనే ఇచ్చింది కాబట్టి దీనికి సంబంధించిన సమాచారం నా దగ్గర పూర్తిగా ఏం లేదు. దీన్ని మొత్తం వివరాలు తెలుసుకొని మీతో మళ్ళీ మాట్లాడతా అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. నమస్కారం.
సార్, ఒకటి కాప్రా ఎంఆర్ఓ అని బాధితులు అడిగినప్పుడు ఇవన్నీ గవర్నమెంట్ జాగాలు, మీకు ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వము, కూలిన దాంట్లో కూడా మళ్ళీ ఏదైనా ఆరొకర జాగా మిగిలితే కట్టుకోవడానికి పర్మిషన్ అని ఇస్తారా మేడం అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వమని చెప్తుందట ఆమె.
అందుకని నేను అంటున్నది, బాలాజీ నగర్ అనగానే ఇది పుక్కడ దిక్కులేని పేదల గడ్డగా మాట్లాడుతుంటారు. ఇక్కడ ఎవ్వరు పుక్కడ సరే, ఎవడు ఆక్రమించుకున్నాడో, ఎవడు పైసలు తిన్నాడో, ఎవడు సర్టిఫికేట్లు ఇచ్చిండో, ఈ ఎంఆర్ఓలు ఏం తీసుకున్నారో, ఆర్డీఓలు ఏం తీసుకున్నారో మాకు తెలియదు. కానీ మేము మాత్రం రెక్కల కష్టం మీద రక్తాన్ని చెమటగా మార్చి రూపాయి రూపాయి జమ చేసుకొని కొనుక్కున్న భూములు తప్ప మా వాళ్ళు ఎవరు ఆక్రమించుకున్న భూములు కాదు. అప్పుడు 10,000 రూపాయలు ఉన్నదానికి 5,000 రూపాయలు కొనుక్కోవచ్చు, కానీ పుక్కడ భూములు మాత్రం కాదు. ఇలా కర్రెరబడగానే కన్నెరబడ్డట్టుగా ఆనాడు ఇక్కడ దిక్కు లేదు. ఆనాడు 5,000 రూపాయలకి ఎకరం దిక్కులేని రోజులలో 30 ఏళ్ళ క్రితం 40 ఏళ్ళ క్రితం వచ్చిండ్రు. ఇవాళ 50,000 రూపాయల గజం ఉండొచ్చు, ఇవాళ 60,000 రూపాయల గజం ఉండొచ్చు. కానీ ఆనాడు ఈ భూములు మాత్రం కొనుక్కున్న భూములు. నేను ఆడియోతో మాట్లాడుతా, అహంకారం ఉంటుంది గట్టినే, ఆయన గడ్డ మీద ఉన్నాడు కాబట్టి ఆయనకు బాధ ఏందో అర్థం కాదు కాబట్టి, పుక్కడ బతికేటోడు కాబట్టి, ప్రజల చెమట మీద బతికేటోడు కాబట్టి గట్టిగా మాట్లాడతారు. తప్పకుండా నేను మాట్లాడతా వాళ్ళతో. బాలాజీ నగర్, జవహర్ నగర్ 60 ఏళ్ళ క్రితం, 50 ఏళ్ళ క్రితం ఇక్కడ భూములు ఎక్స్ సర్వీస్ మెన్లకు ఇస్తే ఎక్స్ సర్వీస్ మెన్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో కలిసి ప్రభుత్వ అనుమతులతో లేఅవుట్లు చేస్తే రెక్కల కష్టం మీద బతికేటువంటి పేదవాళ్ళు 60 గజాల నుంచి 200 గజాల వరకు స్థలాలు కొనుక్కున్నారు. ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నట్టుగా జవహర్ నగర్ అంతా కూడా ప్రభుత్వపరమైన భూమి అని అక్రమంగా గుడిసెలు వేసుకున్నారు, అక్రమంగా రేకుల షెడ్లు వేసుకున్నటువంటి భావన శుద్ధ తప్పు. ఇదంతా కూడా ఆనాడు ఎక్స్ సర్వీస్ మెన్లకి ఈ మధ్యకాలంలో కొంతమంది పేదలు ఎందుకు పెట్టుకోవాలి ప్రభుత్వంతో, దుర్మార్గులు ఎప్పుడొచ్చి కూల్చిపెడతారో, ఇక్కడ ఇబ్బంది పెడతారో, మళ్ళీ ఏమైనా అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఎల్ఆర్ఎస్ కింద, ల్యాండ్ రెగ్యులేషన్ స్కీమ్ కింద కూడా డబ్బులు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. అంటే ఆనాడు కొనుక్కున్న వాళ్ళు కూడా జీవో నెంబర్ 58లో, జీవో నెంబర్ 59లో అనేక మంది డబ్బులు కట్టి మళ్ళీ రెగ్యులైజ్ చేసుకున్నారు. ఇవాళ వాళ్ళు ప్రశాంతంగా ఏదో బతుకుతూ ఉంటే వాళ్ళకు సపోర్ట్ చేయాల్సిన ప్రభుత్వం, వాళ్ళకింత ఆర్థికంగా చేయూతనిచ్చి ఆదుకోవాల్సిన ప్రభుత్వం, ఇవాళ మిషన్లు కుట్టి బతికే వాళ్ళు, చికెన్ సెంటర్లు పెట్టుకొని బతికే వాళ్ళు, గాజుల దుకాణం పెట్టుకొని బతికే వాళ్ళు, లేకపోతే చిన్న వ్యాపారం చేసుకొని బతికే వాళ్ళు, ఆటోలు నడుపుకొని బతికే వాళ్ళు, కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళు, పళ్ళు అమ్ముకొని బతికే వాళ్ళు, ఇలా ఇవి వచ్చి ఇవన్నీ మేము కూల్ చేస్తాం, మిమ్మల్ని మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోపో, దిక్కున్న కాడ చెప్పుకోపోమని చెప్పి ఏ అధికారులు అయితే అహంకారపూరితంగా మాట్లాడుతున్నారో వాళ్ళంతా మీ శ్రమ మీద బతున్న విషయం మర్చిపోతున్నారు. తప్పకుండా ఇవాళ ఈ చెన్నాపురం చౌరస్తా నుంచి మొదలుపెట్టి బీజేఆర్ మల్లికార్జున నగర్ ఏ కమాన్ వరకు కావచ్చు, చిన్నపురం చౌరస్తా నుంచి అటువైపు కావచ్చు, ఇవన్నీ కూడా మా వాళ్ళు ఇచ్చిండ్రు. తప్పకుండా దీని మీద ప్రభుత్వాన్ని నివేదించే ప్రయత్నిస్తా. ఇప్పటికే ప్రజలు ఎక్కడ భయపడుతున్నారంటే ఇప్పటికే హైడ్రాపేట అనేక మంది పేదల ఇల్లు కూలిపోయినాయి కళ్ళ ముందు. అనేక మంది ఇండ్లు మూసీ నది పేరిట, మూసీ నది ప్రక్షాళన పేరిట కూలగొట్టిండు. ఎందుకో ఈ రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత పేదల ఇండ్లు కూలగొట్టే ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నాడు. మేము అనుకున్నాం పేదలకు అండగా ఉంటాన్న ముఖ్యమంత్రి, ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తాన్న ముఖ్యమంత్రి, ప్రతి మహిళకు 2,500 రూపాయలు నెలకిస్తా అన్న ముఖ్యమంత్రి, ఇవాళ పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అన్న ముఖ్యమంత్రి, పేదలకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్న ముఖ్యమంత్రి, మీ పిల్లలకు డబ్బులు ఇస్తా అన్న ముఖ్యమంత్రి, ఇవాళ ఉల్టా పెన్షన్ పెంచలేదు, నెలకు 2,500 రూపాయలు ఇవ్వలేదు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ రాలేదు. ఇవాళ చివరికి ఉన్న ఆ రేకుల షెడ్లు, ఆ పాతగా 30 ఏళ్ళ క్రితం 40 ఏళ్ళ క్రితం కట్టుకున్నటువంటి ఇండ్లు కూలగొట్టి ఇలా టైలరింగ్ చేయకుండా, కూరగాయలు అమ్ముకోకుండా, పళ్ళు అమ్ముకోకుండా, కుటుంబాన్ని పోషించుకోకుండా ఇవాళ ఈ పిచ్చి పని చేస్తే ఇలా ఆయనకే మంచిది కాదు. తప్పకుండా ఇప్పటికే చేసిన పిచ్చి పనులు, సర్కారు చేసిన పిచ్చి పనులు చాలు. మీ అందమైన నగరాలకు, మీ అందమైన రోడ్లకు మేమేం వ్యతిరేకం కాదు, కానీ మా బతుకులు ఛిద్రం చేసి రంగుల ప్రపంచాన్ని ఆవిష్కరిస్తా అంటే మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేం బిడ్డ. కేర్ఫుల్గా ఉండండి. ఇలా అధికారులు పైన చెప్పంగానే బానిసలాగా ఊరికొచ్చి బెదిరించే మాత్రం, పిచ్చి పిచ్చి వేషాలు మాత్రం మంచిగా ఉండదు. నేను కలెక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తా, ఈ రోడ్డు ఎవరికి కింద వస్తుందో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
100 ఫీట్లు వద్దు, 100 ఫీట్లు వద్దు, 100 ఫీట్లు వద్దు. రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు, రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు, రోడ్డు విస్తరణకు గురయ్యే బాధితులకు 100 ఫీట్లు వద్దు, 100 ఫీట్లు వద్దు. We want, we want, we want.